Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. What the video. ఎద్దులు అయితే బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి. పోయినా ఎంతకా ఫండ్స్ ఇవి ఒక లక్ష అరవై ఐదు వేలకు అమ్మినావు ఇప్పుడే.
ఇప్పుడే అమ్మిన.
One lakh sixty five thousand అంట. భారీ సైజు ఉన్న ఎద్దులు అయితే. ఎంత చెప్పి ఫస్ట్? రెండు పది చెప్పి లక్ష అరవై ఐదుకు అమ్మినావు. ఏ ఊరినిది? కర్ణాటక నుంచి వచ్చినావు. ఫండ్స్ వీడికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. కర్ణాటక వాళ్ళు అయితే మక్తల్ వ్యాపారస్తునికి అయితే అమ్ముకున్నారు. ఓ చంద్రెడ్డి, ఎట్లా ఎట్లున్నాయి రేటు వీటికి?
ముప్పై ఆరు
లక్ష ముప్పై ఆరు అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడుగుతారని ఇరవై ఆరుకి
ఒకటి ఇరవై ఆరు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ముప్పై ఐదు అంటే పడుకోబోను.
ఒకటి ముప్పై ఐదు పట్టుకుపో అన్నావు. మనదే ఊరు?
పల్లె పల్లె
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. చంద్రెడ్డివి. పని బాగోతా? జబర్దస్త్ పోతా అంటున్నాడు పని అయితే. నెంబర్
నంబర్ నోటికి లేదేమది అదే
నెంబర్ నోటికి లేదట. ఇక వ్యాపారం కూడా నడుస్తుంది, చూద్దాం మరి.
నాకు ఇరవై వేలు అవసరం లేదు. ఇరవై ఆరు కడిపించలేనే ముప్పై మీద అంటేనే పో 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 పో. లక్ష ఇరవై ఎనిమిది అంటే ఇస్తలేను.
ఎంత ఆడుతున్నారు?
నిన్నే ఇరవై ఆరు కొన్నా, ఇప్పుడు ఇప్పుడు కొన్నా.
కొన్నావా? లక్ష ఇరవై ఆరు కొని మళ్ళీ ఎంత కమ్ముదాం అనుకున్నావు?
ముప్పైకి అయితే వాళ్ళు ఇన్నారు, ముప్పైకి అయితే ఇస్తా, లేకపోతే మళ్ళీ ఏరే ధర చెప్పమంటే అరవై ఐదు చెప్పిన.
ముప్పైకి అయితే ఇస్తావు.
ముప్పై కట్టిస్తాను.
లక్ష ఇరవై ఆరుకి ఇంతకుముందు ఎవరో రైతులతో కొన్నాడట, లక్ష ముప్పైకి అమ్ముతాడట.
ముప్పైకి ఏమి తగ్గానన్న, ముప్పైకి ఏమి తగ్గాను. నాకు ఆడ కొన్నదే ఉంది, నేను గుడ్లు ఏంచింది. ఇరవై ఎనిమిది కట్టిస్తావా లాస్ట్? ఇయ్యను, ఇరవై ఎనిమిదికి ఇయ్యను. ఇరవై ఎనిమిది
లక్ష ఇరవై ఎనిమిదికి అడుగుతుండ్రు.
లే, ఇరవై ఎనిమిది అడుగుతుండ్రు, ఇయ్యను. ముప్పై అయితే ఇస్తా. పెట్టు.
ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి?
కడలు చిన్నవి ఉన్నాయి చూడు, ఊడినాయి.
కడాలు ఓడినాయి. ఏ ఊరు నీది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు నాలుగు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
ఆరు ఏడు.
సేల్ కాకుండా మాట్లాడుకోండి.
ఇంటికాడికి వస్తే గ్యారంటీ పని కట్టి చూపించి బండి కొట్టి
అని చేసి ఇస్తావు. సేల్ కాకుండా మాట్లాడుకో. వేసలేవు ఇంకా. ఏముంటాయి రేటు ఇప్పుడు ఇవి? తొంభై ఐదు వేలు. పోయినా పని అల్కాగా పోతాయి. లాస్ట్ ఎంత? ఎనభై వేలు ఇస్తావు. పాల పాల కొడుదుళ్ళు అల్కాగా అయితే పని నేర్చినాయట. లాస్ట్ ఎనభై వేలు అయితే ఇస్తాడట. ఏ ఊరు నీది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? మహేష్. నెంబర్ చెప్పు. Nine six four double zero four two zero six seven. ఎవరికైనా పాల పాల కోడుదులు కావాలంటే ఈ చిత్తనూరు మహేష్ని కాంటాక్ట్ చేయండి. యావి నీవి? మూడా? ఈ కోడలు ఎంత? రెండు జత ఇవి
ఒకటి నలభై చెప్పిన, ఒక లక్ష నలభై.
లక్ష నలభై అంట వీటికి.
నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి, రెండు దిక్కులు పనిపోతాయి.
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. రెండు దిక్కులు అవుతాయి. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఒకటి ఇరవై అడుగుతుంటారు,
ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వే అడుకున్నావు?
ఒకటి ముప్పై ఐదు ఇస్తామని చెప్పి.
ఒకటి ముప్పై అయితే ఇద్దాం అనుకున్నావు. ఏ ఊరు నీది?
నేరేడు
నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
బుజ్జప్ప.
బొజ్జప్ప. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు ఒకటి నాలుగు.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఏమున్నాయి వీటికి? రెండు లక్షల పదివేలట. Funds two lakh ten thousand అట. ఏం అంత కడలు అయినాయి, ఇంకా కడమూలకలు ఉన్నాయి. ఏ ఊరినిది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? హనుమంతు. బావోదా పని? రెండు బంట్ల గిరక బండి కూడా వేసుకో అంటున్నాడు బిర్రు. ఎవరికైనా కావాలంటే అడిగిరే మళ్ళా. ఎంత అడిగినరు? ఒకటి అరవై అడుగుతుండ్రు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు మళ్ళా. ఒకటి ఎనభై ఇస్తావు లాస్ట్. నెంబర్ చెప్పు. ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా ఐదు సున్నా ఐదు కాదు సున్నా ఏడు ఆరు ఐదు. ఎవరికైనా కావాలనుకుంటే ఈయనను కాంటాక్ట్ చేయండి, హనుమంతు.
ఇదే మన ఊరు పెరూరులో మేము అడిగి అడిగి సంతోషం చాలా రెండు పదిహేను.
ఏ మళ్ళా అమలే తీసుకోలే బాబు? ఎట్లా ఇవి? ఒకటి అరవై. ఏ ఊరు నీది? జీనగరాల నుంచి వచ్చినావు. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడిగిరే? ఒకటి నలభై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? ఒకటి చెప్పుకో, అదే చెప్తీగా, ఇంకా అదే రేట్ ఇస్తావా?
బేరము మేము మేము ఒక్కడిగా అరవైకి ఇవ్వాలనుకున్నాం.
ఓ ఇచ్చే రేటు ఒకటి అరవైకి ఇద్దాం అనుకున్నావు, ఒకటి డెబ్బై చెప్పి. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? వెంకట. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four seven four one nine six two. పని అయితే బాగోతాయి. సేల్ కాకుంటే ఈ జీనగరాల, దేవరకద్ర మండల్, మామనార్ జిల్లా.
ఒకటి తొంభై ఎత్తుకున్నాడు మనవాడే.
యా ఊరు నీది? కల్వాల మండల్, నర్వ మండల్. ఎంత ఉంటుంది రేటు వీటికి? ఒకటి నలభై చెప్తున్నావు చెప్పుకోం. అడిగిరా వచ్చి మళ్ళీ ఎవరన్నా? ఎంత అడిగాను? ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇస్తావు. బాగోతాయి పని? ఏం పేరు నీ పేరు? అంజప్పన్ అంట రైతు పేరు అయితే. లాస్ట్ ఫైనల్ ఒకటి ముప్పై ఇస్తారట. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పనీకే రాదు నెంబర్ అయితే రాదట చెప్పనీకే మరి నాకు.
आपा गोर दांत हातांसे देखले को నావే.
నీవే? అదేన్ని పళ్ళు, ఇదేన్ని పళ్ళు?
రెండు నాలుగు నాలుగు వందల మినిమం ఉన్నాయి.
ఈ రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. పోతాయి పని బాగా పని.
జబర్దస్త్. ఈ దాపలాది వల్ప
ఇది దాపల, అది ఒల్పల ఎర్రది. ఎంత ఉంటుంది రేటు మళ్ళీ వీటికి?
ఒకటి నలభై
వన్ ఫార్టీ అంట, లక్ష నలభై వేలు చెప్తున్నాడు చెప్పుకోం. ఏ ఊరినిది?
మాదా మహబూబ్నగర్.
మామ్నార్. అడుగుతున్నారు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎవరన్నా అడిగిరా?
అడిగిర్రు ఒకటి ముప్పై అడిగిర్రు.
ఎంత అడిగినరు? ఒకటి ముప్పై అడిగినరు. మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? అడక్కం అయితే ఒకటి ముప్పై. నీవెంత ఇద్దాం అనుకున్నావు?
ఒకటి యాభై.
ఒకటి యాభై ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు హన్యా నాయక్. హన్యా నాయక్.
నెంబర్ చెప్పు.
నంబర్ చిన్న లేదు నా దగ్గర నంబర్.
నెంబర్ అయితే లేదట ఈయనతో.
ఎవరు నీది?
కొల్లంపల్లి కొల్లంపల్లి
కొల్లంపల్లి, నారాయణ నారాయణపేట పక్కల కదా కొల్లంపల్లి. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి నలభై. జీ చిన్న ఎద్దులకు కూడా అడిగిరేమో ఎవరన్నా వచ్చి
కొల్లంపల్లి.
అడిగిరా ఎవరన్నా?
ఒకటి కట్టి అడిగాను.
లక్ష కాడికి అడిగాను. నువ్వెంత ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
ఒకటి ఇరవై అయితే ఇస్తాను
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. బాగోతా పని? ఏ పేరు నీ పేరు?
అని చెప్పు.
అంజాప. నెంబర్ ఏమైనా ఉందా? నెంబర్ లేదు. ఫండ్స్ ఇక్కడ నల్లమల్ల తూర్పువే కదా ఇవి?
తూర్పు.
ఎట్లుంటాయి రేటు వీటికి?
ఇవి ఒకటి పదిహేను చెప్పిన.
చెప్పుకోము ఒకటి పదహైదు ఈయన చెప్తున్నాడు. One lakh fifteen thousand. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడుగుతుండ్రా.
ఎంత అడుగుతున్నారు?
తొంభై ఐదు అడుగుతాను, తొంభై ఐదు అడుగు.
తొంభై ఐదు వేలు ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వెంత ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
నేను ఒకటి మీద అయితే ఇస్తాను.
ఒకటి మీద అయితే ఇస్తావు. ఏ ఊరు నీది?
ఆశన్పల్లి, ఆశన్పల్లి, దామరగిద్ద,
ఆశన్పల్లి మండల్, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్తా. ఏం పేరు నీ పేరు?
అంజప్ప.
అంజప్ప. నెంబర్ చెప్పు.
Eight zero nine six zero six two three eight three.
Eight zero nine six zero six two three eight three. పని అయితే బాగోతాయి.
పని మంచిది.
అవసరం అయితే సేల్ కాబట్టి మాట్లాడు. ఫ్రంట్ సీడ మల్లాయపల్లి ఉత్తరాయవి కోడెలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ కోడెలు చూద్దాం మళ్ళా. ఓ ఉత్తరా, ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఆరు ఆరు పళ్ళ కోడెలు. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి ఒకటి నలభై పోయినా సేల్ అయినాయంట ఆల్రెడీ. వన్ లాక్ ఫార్టీ థౌజండ్కు పోయినాయంట.
కొన్నాను తెలుసుకోడు.
కొన్నోళ్ళని పిలుస్తావా? కొన్నోళ్ళని కూడా పిలుస్తాడట. ఎవరు వాళ్ళు కొంటారు?
ఓనా ఏయ్ ఓనా ఈయన ఇక్కడ ఈయన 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 నువ్వు ఇక్కడ రారా నాయన.
ఆయనేనా? ఈయననేనా కొన్నది? చందాపూర్ తిరుపతి అవి ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
రెండు వందలు ఉన్నది.
రెండు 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 పళ్ళ. ఇది నాలుగు, అవతలది రెండు పళ్ళ కూడానంట. ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాడు. పోతా పని బాగా? పని బాగోతా? చందాపూర్ వనపర్తి మండల్, వనపర్తి జిల్లా, తిరుపతి అవి. ఎవరికైనా కావాలంటే ఎవరైనా అడిగిపోయారా మళ్ళీ వచ్చి? ఎవరైనా అడిగిరా? ఇచ్చే రేట్ ఎంత ఇద్దాం అనుకుంటావు? ఈ లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
ఇరవై కట్టిస్తా.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్. తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటాడు, ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ కానీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.